చిన్నప్పుడు మేము చిన్నప్పుడు విలేజ్లలో సైకిల్ మీద తీసుకొచ్చి అమ్మేది ఇలాంటి ఈ సైజులోనే డబల్ రొట్టి అని చెప్పేసి అమ్మేది. సేమ్ అదే. ఏ కీసరి కీరా ఏది
మిస్సా?
కానీ బిల్ వేసిల్లు.
ఫోన్ చేయి.
అమ్మా, కట్ చేసింది
స్విచ్ ఆఫ్ ଅଛି।
స్విచ్ ఆఫ్.
ଦୟାକରି କିଛି ସମୟ ପରେ ଚେଷ୍ଟା କରନ୍ତୁ। जिस नंबर से।
మాకైతే మిస్ అయింది, మేము డబ్బులు పెట్టినాము, అది మిస్ అయిపోయింది. ఎందువల్ల మిస్ అయిందో తెలియదు. బట్ మేమైతే హోటలే అనుకుంటాం కాబట్టి వాళ్ళు చూసుకోవాలి.
తెలీదు,
మా బుజ్జి బ్లర్ అవుతుంది, ఏం కాదు పర్లేదులే, నేను అదే అనుకుంటాను.
బ్లర్ అయినా పర్లేదు.
హలో గైస్, అందరికీ నమస్తే అండ్ గుడ్ మార్నింగ్ కూడా. గుడ్ మార్నింగ్ ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ నైన్ అవుతుంది. బయట నుంచి టిఫిన్ అయితే ఆర్డర్ చేసుకున్నాం. అది ఏంటంటే ఇదిగోండి దగ్గర ఉంది, అంటే zomato లో చూసి ఆర్డర్ చేసుకున్నాం. అండ్ దీని ప్రైజు ఎంత అండ్ ఏమేమి ఉన్నాయి, ఏమేమి ఆర్డర్ చేసా అవన్నీ అయితే చూపిస్తా. అండ్ టేస్ట్ ఎలా ఉందో కూడా చూపిస్తా, చెప్తా చూడండి. అండ్ మా బుజ్జి అయితే అక్కడ పాలు చదువుతుంది, అదిగో చూడండి ఏమైందో చెప్తా చూడండి. ఇప్పుడు
ఏమైందంటే ఈ అప్పాలతో పాటు నేను అత్తయ్య గారు ఆవకాయ పచ్చడి పెట్టారు కదా, దాన్ని ఇందులో పెట్టాను.
ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాం.
ఇంటి దగ్గర నుంచి వరంగల్ నుంచి వస్తూ తెచ్చుకున్నాను. ఏమైందంటే చూడండి, ఆయిల్ మొత్తం కూడా అప్పాలకి అంటుకున్నది, ఇంకా అడుగును మొత్తం అదే ఉన్నది. టేస్ట్ చేసి చెప్పు బుజ్జి.
టేస్ట్ చేసిన నేను ఆల్రెడీ అవి. అలా ఆవకాయ ఆయిల్ మొత్తం, అదే మామిడికాయ పచ్చడి ఆయిల్ మొత్తం వాటికి మొత్తం పట్టేసింది అన్నట్టు, మంచిగా ఏదో మిక్స్ చేసినట్టుగా
డిఫరెంట్ టేస్ట్ బాగుంది.
పలకు పట్టడం వల్ల టేస్ట్ అయితే నిజంగా డిఫరెంట్గా చాలా బాగుంది అన్నట్టు.
ఇవి కారులో పెట్టేసాము, ముక్కలు అయిపోయినాయి, ఎందుకో తెలీదు.
మా బుజ్జి బ్లర్ అవుతుంది, ఏం కాదు పర్లేదులే, నేను అదే అనుకుంటాను.
బ్లర్ అయినా పర్లేదు.
ఇదిగోండి ఇవి కారంతో మిక్స్ అయినాయి మంచిగా.
ఒకసారి ఆఫ్ చేసి పెట్టవచ్చు కదా బ్లర్ కాకుండా,
టేస్ట్ అయితే మంచిగా ఉన్నాయి, కారంగా
కానీ కారంగా ఉంది.
బాగున్నాయి, సూపర్. ఇప్పుడు మనం అసలు మ్యాటర్కి వస్తే మనం పెట్టిన టిఫిన్ అండ్ దీంట్లో కొన్ని జ్యూసా ఏదో ఉంది, అది నేను చూపిస్తా. ఇదిగో ఓపెన్ చేయి. అండ్ టిఫిన్ అయ్యో ఒకటే ప్లేట్ తెచ్చినావా, ఇంకో ప్లేట్ తెచ్చి దాంట్లో వేసినావా?
నేను వీటి కోసం వీటి కోసం తెచ్చుకున్నా నేను.
ఓకే సరే.
ఓపెన్ చేస్తే ఇదిగోండి టిష్యూస్ ఇచ్చారు, కొత్తగా ఉన్నాయి కదా టిష్యూస్.
కలర్ టిష్యూస్ బిల్లు, ఆ బిల్ ఎంత అనేది చెప్తాం లాస్ట్లో.
తర్వాత బిల్ వచ్చింది. తర్వాత స్పూన్స్, స్పూన్స్తో పాటు ఓపెన్ చేస్తా, ఓపెన్ చేసి చూపిస్తా.
అదేంటి ఓపెన్ చేయి.
ప్యాకింగ్ కూడా భలే ఇచ్చాడు కదా.
కదా
ఓపెన్ చేస్తే పూరి ఉంది.
పూరి. అయ్యా ఓకే, పూరి ఇందులో ప్లేట్లో వేసి మూడు పూరీలు. ఏం లేవా ఇంకా అందులో?
ఇంకేం లేదు అందులో.
ఓకే,
మళ్ళీ ఓపెన్ చేస్తే ఇదేంటి కుల్చానా?
కుల్చా కుల్చా రెండు వచ్చినాయి.
ఓకే,
అండ్ నెక్స్ట్
నెక్స్ట్ ఓపెన్ చేస్తే లస్సీ.
ఓకే, అది లస్సీ నేనే పెట్టుకున్నా, నీకు కాదు.
ఓకే,
నెక్స్ట్
నెక్స్ట్ చూద్దాం. ఇదేదో బాక్స్ ఆలు అంట.
ఆలు.
దీనిపైన రాసి ఉన్నది ఇక్కడ
బాక్సులు మాత్రం మంచిగా ఉన్నాయి. కారుతుంది చూడు సైడ్కి.
ఆలు.
ఓకే, ఇది పూరికి
మెత్తగా ఉంది. ఇచ్చా టేస్ట్ బాగుంది.
బాగుందా?
స్వీట్ ఇది, కేసరి బాత్ అనుకుంటా.
స్వీట్ ఇది కేసరి బాత్. చూడు దాని మీ పేరు ఒకసారి.
అదే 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 కేసరి బాత్ అదే
కేసరి బాత్. ఏయ్ ఆగు, నేను తినద్దా? టేస్ట్ చేయొద్దా? ఎట్లా ఉంది?
బాగుంది.
చ పెట్టు పక్కన పెట్టు. నెక్స్ట్ ఏంటి?
చెన్నానా?
చెన్నానా?
చెన్నా పెట్టలేదా?
చెన్నానే పెట్టినా.
కుల్చాకు వచ్చింది కదా, దాపట్టు.
ఉదర్ రకో.
ఓకే,
నెక్స్ట్
ఈ సకినాలు
సకినాలేనా? అంతేనా? అయిపోయినాయా?
అయిపోయింది.
అవేనా?
ఇవే
ఓకే, ఇప్పుడు టేస్ట్ చేస్తా. ఫస్ట్ పూరి. పూరి అయితే ఇది ఏమంటారు, చెన్నానేనా?
చెన్న.
ఇది చెన్న చెన్నా కర్రీని నేను పెట్టద్దు అనుకున్నా, తినను నేను. ఎందుకంటే అంటే నార్మల్గా తింటా, కాకపోతే మొన్న క్రికెట్ ఆడుతుంటే కాలుకి చిన్న దెబ్బ తాకింది, అది తినడం వల్ల చీమ్ వస్తుంది అని చెప్పేసి తినట్లేదు. బట్ కొంచెం టేస్ట్ చేస్తా, ఎందుకని మంచిది
ఎందుకన్నా మంచిది.
అంటే సారీ, టేస్ట్ ఎట్లా ఉంటుందో చూద్దాం. కానీ మంచిది, హెల్త్కి మాత్రం చాలా మంచిది ఇది. ఇది తినడం వల్ల. ఒకప్పుడైతే ప్రతిరోజు మాకు మేము జాబ్ చేసిన కాడ ఉండేది ప్రతిరోజు చిన్న ఆఫ్టర్నూన్ కర్రీలో. అండ్ టేస్ట్ ఎట్లా ఉంది? చెన్నా కర్రీతో టేస్ట్ కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది, అంటే మరీ మన పూరీ కర్రీతో ఉన్నట్టు ఉండదు, బట్
అయిపోయిందా? ఎలా ఉంది?
బాగుంది, సూపర్.
ఆలు కర్రీ వేసుకో.
హ్మ్.
ఎట్లుంది?
బాగుంది.
చాలా బాగుంది.
నేనైతే ఇది ఎప్పుడు తినలా కుల్చా అంట.
టేస్ట్ నిజంగా చాలా బాగుంది. దీంతో పాటు ఆలూ కర్రీ కూడా తెప్పించా, ఆర్డర్ చేసా. సారీ, ఇలా చేసుకోవడం కంటే వంచుకొని తినడం వేసుకోవడం బెటర్. ఓకే, అభి ఆలూ కర్రీతో కైసే హే?
ఆలు కర్రీతో ఎలా ఉంది?
బాగుందబ్బా, నిజంగా సూపర్ ఉంది. కానీ పూరీలు చిన్నవి, పెద్దవి వస్తాయి అనుకున్నా నేను.
చిన్న క్వాంటిటీ తక్కువ.
అవునా, అది
అది. హ్మ్.
ఎట్లుంది?
హ్మ్.
బాగుంది, చాలా బాగుంది. ఇది నేను కూడా ఎప్పుడు తినలేదు. నాకు కనిపించింది, అయితే ఒకసారి టేస్ట్ చేసి చూద్దాం ఎట్లా ఉంటుందా అని చెప్పి తెప్పించా.
హ్మ్.
చూడ్డానికి బ్రెడ్ నార్మల్గా చిన్నప్పుడు మేము చిన్నప్పుడు విలేజ్లలో సైకిల్ మీద తీసుకొచ్చి అమ్మేది, ఇలాంటి ఈ సైజులోనే డబర్ రొట్టి అని చెప్పేసి అమ్మేది.
ఆ!
సేమ్ అదే అదే అనుకుంటున్నా కొంపదీసి దాన్నే కాల్చిలేమో అనిపిస్తుంది. స్మెల్ కూడా అట్లే వస్తుంది. చూద్దాం, కొంచెం ఉత్తది తిందాం. నాకైతే అదే అనిపిస్తుంది మరి, నాకైతే కరెక్ట్, నాకైతే అంటే ఇంతకుముందు ఎప్పుడు తినలేదు కాబట్టి నాకు తెలియదు ఎలా తయారు చేస్తారో కూడా.
కదా! తియ్యగా ఉందా కొంచెం?
సో అందుకే డౌట్ అనిపించడం మాత్రం అలానే అనిపిస్తుంది.
నాకు తెలీదు.
చిన్న కర్రీతో కైసే హే అది
హ్మ్.
బాగానే ఉంది. కాకపోతే బ్రెడ్ను కర్రీలో కలుపుకొని తిన్నట్టుగా ఉంది అది సంగతి. బన్నుని
ఇంకా?
బన్నుని కలుపుకొని తిన్నట్టు అనిపిస్తుంది. చూడు, ఎప్పుడు టేస్ట్ చేయలే కదా, సో అందుకేమో మేబీ ఆలు కర్రీతో టేస్ట్ చేద్దాం.
హ్మ్.
మన పావు బాజీ,
హ్మ్. అలా ఉంది.
పావు బాజీ అంటారు కదా, వడాపావు కాదు పావు బాజీ.
హ్మ్.
పావు బాజీ కర్రీ వేస్తారు, దాన్ని మనం బ్రెడ్తో తింటాం కదా బన్నుతో, సేమ్ అలా, సేమ్ టు సేమ్ ఆల్మోస్ట్ అంతే. పూరి మాత్రం టేస్ట్ బాగా నచ్చింది నాకు, పూరి టేస్ట్ బాగుంది. లాస్ట్ ఫైనల్, ఫైనల్ కాదు ఇంకోటి ఉంది కదా. ఇప్పుడైతే స్వీట్ ఇది
అది లేదు. అది లేదు.
తంత నిన్ను అది లేకపోతే అది నీకు కాదు నాకు. ఇది వచ్చేసి కీసర్ బాదం. ఏందే కీసర్ బాదం కాదు, కేసరి బాదం. కీసర బాదం కాదు, కీసర అంటే ఇక్కడ ఉంటే కీసర కాదు, కేసరి బాదం అంతేనా?
కేసరి బాత్ అమ్మ.
కేసరి బాత్, సారీ కేసరి బాత్ అంటే ఇది.
మా బుజ్జి ఆల్రెడీ ఆగక టేస్ట్ చేసింది, బట్ నేనే.
నాకు అది బాత్స్ అంటే ఇష్టం, స్వీట్ రవ్వతో చేసేది.
సూపర్ బాగుంది.
మ్మ్.
జీడిపప్పు వేసిల్లు,
బాదం,
బాదం,
నెయ్యి,
నెయ్యి, ఇంకా అంతే.
కొంచెం గీ,
నెయ్యి అంటే ఏంది?
నెయ్యి
మరి నెయ్యి అన్నావుగా ఆల్రెడీ.
కొంచెం అన్నాను.
ఆల్రెడీ తిన్నావు కదా, నీకు ఎందుకు మళ్ళీ? లస్సీ దీన్ని కూడా వదిలిపెట్టద్దు.
దాని పేరు
I ఐస్ క్రీమ్ తిన్నప్పుడు పైన కప్పు అది వస్తుంది కదా క్యాప్, ఇలానే దాన్ని కూడా వదులుకోను. అత్తలేదు ఏంది,
చిక్కగా ఉందేమో. ఇప్పుడు వచ్చిందా?
చిక్కగా ఉన్నది అంటే బాగా. లస్సీ అయితే పర్లేదు. ఇదే నేను చెప్తా. మొత్తం టోటల్ బిల్ వచ్చేసి చెప్తా అయినండి. పూరి మూడు పూరికి వచ్చేసి టూ టూ హండ్రెడ్ పడ్డది.
చల్లగా ఉంది. ఉమ్.
అంటే ఈ ఆలు కర్రీ విత్ పూరి మూడు పూరికి ప్రైస్ అయితే ఎక్కువనే. అంటే ఆర్డర్ పెట్టుకున్నందుకు ఎక్కువ ఉందా లేకపోతే నార్మల్ ఉండడం అంత ఉందా తెలియదు, బట్ టూ హండ్రెడ్. అండ్ ఇంకా కుల్చా టూ పీసెస్, దాంతోపాటు చోలే, ఇది ఈ చోలే, ఆ చోలే అంటే అదే ఏమంటారు దాన్ని, చిన్న ఆ చిన్న వాటిని వా దానికి వచ్చేసి వన్ నైంటీ నైన్ రూపీస్ దానికి కూడా.
చెన్న
ఇది కూడా ఎక్కువనే. అంటే కర్రీ ఈ చిన్నకైతే ఎక్కువనే ఉంటుంది, బట్ అది
తెలీదు మాకు.
తెలియదు. ఇంకా methi lassi one eighty eight one eighty eight rupees. And అది కూడా ప్రైస్ ఎక్కువనే నన్ను అడిగితే కదా.
కేజీ అది లీటర్ది పెరుగు వస్తుంది అనుకుంటా.
లీటరా ఎక్కువ వస్తుంది అనమాట. వన్ లీటర్ అదే బాక్స్ ఉంటుంది కదా, ఆ బాక్స్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ ఏమో.
అదే పెరుగు, అదే బకెట్.
అంటే ఇది కూడా ప్రైస్ ఎక్కువనే. అండ్ ఇంకా కేసరి కీరా టూ నైన్టీన్ రూపీస్ పడ్డది. ఇదైతే స్వీట్ కాబట్టి టేస్ట్ ఉంది. అండ్ Two nineteen.
ఇదెంత? Two నైంటీనా?
ఏ కేసరి కీరా ఏది?
మిస్సా? ఎన్ని ఐటమ్స్ మొత్తం అవి?
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐటమ్స్ రావాలి మనకు.
ఒకటి పూరి, రెండు.
ఇది మూడు, అది నాలుగు కాదు దానికే.
ఆ, కర్రీస్ విడివిడిగా పెట్టావా? వీటికే వస్తాయి.
ఇప్పుడు పూరితో ఈ కర్రీ ఒకటి, ఓకేనా?
ఉమ్,
ఇదేమో కుల్చాతో ఒకటి, రెండు అయిపోయినాయి.
అవును.
ఇది మూడు, అదొకటి నాలుగు, ఇంకోటి ఏది రాలేదు.
ఆ, నాలుగు, ఐదోది రాలేదు, మిస్.
కానీ బిల్ వేసిల్లు
ఫోన్ చేయి,
నా ఫోన్ దాంట్లో ఉన్నా, అక్కడే ఉన్నది.
తీసుకురా.
నాకు అదే డౌట్, ఇంకోటి ఏదో మిస్ అయింది ఏంది అని.
మొన్న నాకు కూడా ఏదో మనం ఊరి నుంచి వచ్చాం కదా, వరంగల్ నుంచి లాస్ట్ టైము ఆర్డర్ చేసుకున్నాను సంధ్య నేను ఫుడ్.
ఉమ్.
నువ్వేమో క్రికెట్కి వెళ్ళావు కదా, అప్పుడు ఏమైందంటే నేను ఒక జున్ను ఆర్డర్ పెట్టాను, జున్ను బాక్స్ రాలేదు.
ఆ. ఉమ్.
దానికి పే చే పే చేసాను ముందే. నేను మెసేజ్ చేశాను, వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయలేదు.
ఆ. ఏమన్నారు?
అదే వీడియోస్ అది అప్ అప్లోడ్ చేయమన్నారు, దాంట్లోని చేస్తే వ్యాలెట్లోకి యాడ్ అవుతాయి అనేసి అన్నారు.
ఆ. ఆ. ఆ, ఒక ఐటమ్ అయితే మిస్, బట్ బిల్ అయితే పడ్డది Two nineteen rupees.
ఎంత అది? చెయ్యి.
Two nineteen rupees ఇది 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 ఆహా, ఇది ఇది వచ్చేసి one eighty seven rupees. Kesari bath and kheer, sorry కేసరియా kheer two nineteen.
Kheer kheer పెట్టావు.
ఇది అంటే దాని అది ఎలా ఉంటుందో కూడా తెలియదు taste, but two nineteen rupees అది మాత్రం మిస్. ఇప్పుడు నేను కాల్ చేసి వాళ్ళకి అడగాలి,
చాలా వరకు అలా మిస్ అవుతాయి తెలుసా,
వాళ్ళు మిస్ చేయాలని చేస్తారా లేకపోతే అదే మిస్ అవుతుందో తెలియదు.
చాలా వరకు. నాకు త్రీ థర్డ్ టైం
అసలు ఈ ఆర్డర్ మిస్ అయింది అంటే ఆ- అది మిస్ అయింది అసలు రెస్టారెంట్ దగ్గర మిస్ అయిందా, అంటే హోటల్ దగ్గర మిస్ అయిందా, లేదంటే డెలివరీ బాయ్ దగ్గర మిస్ అయిందా ఏం తెలియదు. బట్ మాకైతే మిస్ అయింది, మేము డబ్బులు పెట్టినాము, అది మిస్ అయిపోయింది. ఎవ- ఎందువల్ల మిస్ అయిందో తెలియదు. బట్ మేమైతే హోటలే అనుకుంటాం కాబట్టి వాళ్ళు చూసుకోవాలి. ఒకసారి కాల్ ఉంది,
లిఫ్ట్ చేయరు, లిఫ్ట్ చేయరు. నేను చేసి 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 విసుగు వచ్చింది అబ్బా మొన్న అయితే.
ఆర్డర్ ఐడి ఉంటుందా?
ଆପଣ ଯେଉଁ ବ୍ୟକ୍ତିଙ୍କୁ
లిఫ్ట్ చేయట్లా.
చెయ్యరు. మేము ఊరి నుంచి నైటే వచ్చాము. సో కొంచెం మా చిన్నోడితో వంట చేసుకోవడానికి కూడా ఇబ్బంది అన్నమాట. ఇవన్నీ ఇప్పుడే క్లీన్ చేసుకుంటూ వస్తున్నాను, చిన్నోడిని పడుకోబెట్టి వాడికి ఫుడ్ పెట్టేసి. అందుకే వీడియో తీసుకున్నట్టు కూడా ఉంటుందని అయితే మేము ఇక్కడ నుంచి కొత్తగా ఉంటుంది కదా అనేసి అయితే ఆర్డర్ చేసాం. నార్మల్గా అయితే మామూలు టిఫినే తింటాం మేము కూడా.
हेलो
हाँ बोलिए।
आ, भैया मैं आ, अभी zomato में एक ऑर्डर किया।
थोड़ा राइडर से कांटेक्ट करेंगे, मेरा नंबर आपको मिस्टर नगर में।
नहीं नहीं, ऐसे नहीं ऐसे नहीं, मैं क्या बोल रहा हूँ, आ, मैं फाइव आइटम्स ऑर्डर किया बट मेरे को फोर आइटम्स आया। కట్ చేసింది ఏంది?
డెలివరీ బాయ్ కదా నువ్వు చేస్తా?
కాదు, ఇగో.
చెప్పు.
ଆପଣ ଯେଉଁ ନମ୍ବରରେ ସମ୍ପର୍କ।
କରିବାକୁ ଚାହୁଁଛନ୍ତି ତାହା ଏବେ ସ୍ୱିଚ୍ ଅଫ୍ ଅଛି।
స్విచ్ ఆఫ్.
ଦୟାକରି କିଛି ସମୟ ପରେ ଚେଷ୍ଟା କରନ୍ତୁ। जिस नंबर से आप
మేము ఇక్కడ రిపోర్ట్ కొడితే ఏమొచ్చిందంటే వన్ ఎయిటీ రూపీస్ ఆఫ్ అవుతుందంట నెక్స్ట్ ఆర్డర్కి. లేదంటే ఇంకోటి get refund one seventy five rupees miss అయిన ఐటమ్కి, అంటే one seventy five rupees return refund చేస్తారంట, రిటర్న్ మనీ మనకు పంపిస్తారంట.
refund అవుతుంది.
అంటే మేము పెట్టింది ఆర్డర్ మేము పే చేసింది వచ్చేసి టూ నైన్టీన్ రూపీస్, మనకి రిటర్న్ వచ్చేసి వచ్చి వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అంట. అంటే twenty five and twenty forty, అమ్మ బాబోయ్ ఫార్టీ ఫోర్ రూపీస్ ఏమో తక్కువ అవుతుంది అంతే కదా. ఫార్టీ ఫోర్ ఏనా? సెవెంటీ ఫైవ్ అంటే సెవెంటీ ఫైవ్ అంటే ట్వంటీ, ఇవి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ అన్ని ట్వంటీ ఫార్టీ ఫోర్ అంతే, ఇది నైన్టీన్ కాబట్టి.
ఇదిగో స్పీక్, అది నొక్కు.
Okay, and I want to speak to a support and no thanks.
I want to speak to a support executive.
I
పులి లేచింది,
మా బుడ్డిగాడు
పులి పులి
మా బుడ్డిగాడు ఆడ పడుకున్నాడు. వానికి కనిపించాలని మేము మేము వానికి కనిపించాలని వాడు మాకు కనిపించాలని ఇక్కడ మేము కూర్చున్నాం అన్నట్టు.
వాడు వచ్చేస్తున్నాడు చూడు.
ఇక్కడ కూర్చొని వీడియో చేస్తున్నాం.
అదిగో ఏదో తింటున్నారు వీళ్ళని ఇలా చూస్తున్నాడు.
తొంగి తొంగి చూస్తాడు చూడు.
అమ్మో అన్ని అడ్డం పెట్టామన్నమాట వాడికి పడకుండా ఉంటాడు అనేసి.
ఏ బంగారు కొండ లేడీ తొంగి తొంగి చూస్తాడు చూడాడు.
అబ్బో బా బా
వస్తావా వస్తావా?
దా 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 దా.
దా దా డాడీ. ఇప్పుడు మా వాడిని ఎత్తుకోవాలి మెల్లగా.
ఇప్పుడు అడ్డం పెట్టి రా అంటే ఎలా వస్తాను నేను అంటున్నావు కదా.
దా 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 వస్తాను.
रिफंड करके मैं आपका टेक्स्ट कंफर्मेशन डाल देती हूँ chat पे।
Okay done, thank you thank you.
Okay sir, okay, thank you.
అదే నా సంగ అది మాట. ఏమంటారంటే ఇప్పుడు అక్కడ అసలు కాల్ చేస్తున్నా కానీ కనెక్ట్ కావట్లేదు అన్నారు.
వాళ్ళకి కాల్ చేస్తున్నా సరే కలవట్లేదు.
మేము ఆల్రెడీ కాల్ చేస్తేనే ఆఫ్ చేసేళ్ళు, మొబైల్ స్విచ్ ఆఫ్ చేసేళ్ళు. వాళ్ళు చేసినా కూడా సేమ్ అంతే, కలవదు కాబట్టి. ఇప్పుడు ఏమంటుందంటే ఒకవేళ వాళ్ళు కాంటాక్ట్ అయితే మీకు ఆర్డర్ రిటర్న్ పంపిస్తాం, లేదంటే ఐటమ్ ఉందా లేదా అసలు స్టాక్ అందు ఎందుకు పంపలేదని తెలుసుకుంటాం అని అన్నారు. లేదా రిఫండ్ కావాలంటే రిఫండ్, లేదా ప్రోమో కోడ్ కావాలంటే ప్రోమో కోడ్ అన్నారు. బట్ మేమైతే రిఫండ్ అడిగినాం.
రీఫండే అడిగా.
But one seventy five rupees అంటే ట్వంటీ ఫైవ్ అంటే ఫార్టీ ఫార్టీ రూపీస్ మళ్ళీ పైనుంచి కట్టే. అది సంగతి. అది తినలేకపోయినాం, ఏం లేదు. టేస్ట్ టేస్ట్ అయితే బాగుంది, బట్ ఒక ఐటమ్ మిస్ అవ్వడం మాత్రం నిజంగా.
అలాగే క్వాంటిటీ కూడా
క్వాంటిటీ కూడా అంటే త్రీ పూరీస్ విత్ అది టేస్ట్ బాగుంది, టేస్ట్ బాగుంది బంగారు కొండల టేస్ట్.
చిన్నవి అవి. ఏ ఏ వాడిక వాడిని చూస్తా ఉంటే తాగుతాం. ఇదండి సంగతి.
సెవెంటీ ఫైవ్ రూపీస్ యాడ్ చేసిల్లు, one seventy five sorry.
One seventy five.
అది సంగతి. టేస్ట్ అయితే బాగుంది, బట్ ఒక ఐటమ్ మిస్ అవ్వడం మాత్రం కొంచెం మాకైతే
మంచిగా అనిపించట్లేదు. అలాగే కాస్ట్ కూడా
కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉంది, కొంచెం కాదు ఎక్కువనే ఉంది.
ఎక్కువే
And quality and
ఎక్కువ. quantity, quality కాదు, quantity.
quality and quantity quantity పక్కన పెట్టేసి క్వాలిటీ అండ్ టేస్ట్ బాగుంది. ప్యాకింగ్ అయినా అన్నీ అంతా ఓకే బాగుంది. బట్ ఒక ప్రైస్ అండ్ మాకు ఒక ఆర్డర్ ఐటమ్ మిస్సింగ్ ఇవి మాత్రం కొంచెం బాధాకరమైన విషయం.
ఉండు చిన్నయ్య, వద్దు నాన్న, ఇది వద్దు నాన్న.
సో ఫార్టీ రూపీస్ మళ్ళీ పైనుంచి బొక్క మాకు ఇప్పుడు. సో ఈ వీడియో అయితే ఇంతే. మరి ఇంకొక ఏదైనా రెస్టారెంట్ కానీ హోటల్ కానీ మీకు తెలిసిన ఏదైనా ఉంటే చెప్పండి, అక్కడ నుంచి ఆర్డర్ చేసి టేస్ట్ ఎలా ఉంది ఏంటనేది మొత్తం అయితే చెప్తాం. And bye bye bye.
See you.